హాయ్ అండి, welcome to my channel Ruchulu by Ramya. ఇవాళ మన రెసిపీ కరివేపాకు రోటి పచ్చడి. ఇది అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా కమ్మగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకొని కొంచెం నూనె వేసుకొని కరివేపాకుని దూరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో మన కారానికి సరిపడినన్ని ఎండుమిర్చి వేసుకొని కొంచెం నూనె వేసుకొని ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత అందులోనే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అవి కూడా దూరగా వేయించుకోవాలి. ఇందులోనే కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు వేసుకొని ఇవి కూడా దూరగా వేయించుకొని ఇందులోనే కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని అవి కూడా దూరగా వేయించుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిరపకాయలని రోట్లో వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని దీన్ని కచ్చాపక్కగా దంపుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకును వేసుకొని ఇది కూడా కొంచెం మెదిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న ఒక నిమ్మకాయ సైజు చింతపండుని నీళ్ళతో సహా వేసుకొని ఇది బాగా మెదిగిన తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వాటర్ వేసుకొని పచ్చడి బాగా మెదిగేంత వరకు రుబ్బుకోవాలి. ఇది బాగా మెదిగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో సరిపడినంత ఆయిల్ వేసుకొని దంచి పెట్టుకున్న 2 వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, తాలింపు గింజలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఇంగువ వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా నూరి పెట్టుకున్న కరివేపాకు పచ్చడిని వేసుకొని 2 నిమిషాలు ఉంచుకుంటే టేస్టీ కరివేపాకు పచ్చడి రెడీ.